కేసులు ఛేదించినటువంటి సిఐ కోర్టుల సిఐ సురేష్ బాబు ఎస్ఐ చిరంజీవి మెట్పల్లి పీసీలు రమేష్ మల్లేశ్వర్ ను అభినందించడం జరిగింది అలాగే ఈ కేసులో ఏమన్న ఎవరైతే ఉన్నారో దేవరాత్రి పైన అతను వయసు ఇరవై సంవత్సరాలు అయినా కూడా ఇరవై రెండు కేసులు ఉన్నాయని చెప్పి తేలింది అందులో రాబోయే కేసు ఒకటి ఫోర్ ఫార్టీ సెవెన్ త్రీ ట్వంటీ ఫోర్ కేసు ప్రాపర్టీ అపెండ్స్ ఒక ఇరవై ఇరవై ఎనిమిది అలాగే మీద మెట్పల్ పోలీస్ స్టేషన్లో సబ్బెక్షన్ కూడా ఒకటి ఓపెన్ అయింది ఏది ఆరు ఎనిమిది ఇరవై నాలుగు చోసిన వెట్పల్లి గారికి నమ్మదైన సమాచారం ప్రకారంగా ఉదయం తున్న సమయంలో వెంకటవంపేట ఎస్పీ పెట్రోల్ బంక్ వద్ద వెహికల్ చేస్తూ వెళ్ళి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాక ఇద్దరు వ్యక్తులు గంజాయి తీసుకొని అటు రోడ్లు పోతూ ఉంటే పోలీసులు చూసి పారిపోవడం జరిగింది వాళ్ళు పోలీసుల నుంచి వెంటనే ఎస్ఐ గారు వాళ్ళని పట్టుకొని వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి మగిని దేవనందయ్య తండ్రి పేరు దేవయ్య వయసు ఇరవై సంవత్సరాలు అని తిరిగినాడు రెండు కూర రాజు తండ్రి పేరు రమేష్ వయసు ఇరవై సంవత్సరాలు తిరిగినారు వీళ్ళు వీళ్ళు పట్టుకొని వీళ్ళందరూ చెక్ చేస్తే వీళ్ళ దగ్గర వంద గ్రాముల గంజాయి దొరికింది దాంతోపాటుగా వాళ్ళ దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ రెండు ఫోన్లు స్వాధీనపరచుకున్నారు ఇద్దరు స్వాధీనపరుచుకుని ఇద్దరు గుంపడం జరిగింది ఊర్ల పట్టణ ప్రాంతంలో ఎవరైనా గంజాయి తరఫు చేసినా సేవించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం పోలీస్ స్టేషన్ ఏరియాలలో ఈ గంజాయి తాగిన సేవించినా అమినా వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ గంజాయి కేసుని ఛేదించినటువంటి సిఐ కూర్ల సురేష్ బాబుని ఎస్ఐ చిరంజీవి